మీకు తెలుసా ప్రపంచంలో ఎక్కువ జనాభా ఉన్న దేశం ఏది? ప్రస్తుతానికి ప్రపంచంలో ఎక్కువ జనాభా ఉన్న దేశంగా చైనా ఉంది. ప్రస్తుత జనాభా సంఖ్య 140 కోట్లు. అయితే చైనాలో జనాభా సంఖ్య అనుకున్నంత వేగంగా పెరగట్లేదు. అదే సమయంలో ఇండియాలో జనాభా సంఖ్య వేగంగా పెరుగుతోంది. అందువల్ల అతి త్వరలోనే చైనాని వెనక్కి నెట్టి ఇండియా టాప్కి చేరుతుంది. అయితే ఇప్పటికే ఇండియా టాప్కి చేరి ఉంటుందనే అంచనా వేస్తున్నారు కొందరు. జనాభా కొరత వేధిస్తుండటంతో చైనా ప్రభుత్వం ఎక్కువ మంది పిల్లల్ని కనమని స్వయంగా కోరుతున్నా ప్రజలు ఆసక్తిగా లేరు. పిల్లల పెంపకానికి అధిక ఖర్చులు అవుతుండటంతో ఒక సంతానమే చాలు అంటున్నారు. ఇది ఆ దేశానికి తలనొప్పిగా మారింది. అయితే ఇప్పుడు చైనాలో చాలా దేశాల ప్రజలు ఉంటున్నారు. అలాగే రకరకాల సంస్కృతులు, సంప్రదాయాలు కలిసిపోతున్నాయి. టూరిజం పరంగా కూడా చైనా పెద్ద దేశమే.